జై శ్రీకృష్ణ. మనకున్నటువంటి జీవితం చాలా చిన్నది, క్షణభంగురం. అయినా కూడా మాయలో మనం రకరకాలైనటువంటి ఆశలతోటి, మోసాలతోటి, అబద్ధాలతోటి ఇలాగా జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అసలు ఉన్నది ఎంతండి, చాలా చిన్న జీవితం, క్షణభంగురమైనటువంటిది జీవితం. అన్నీ బాగానే ఉంటాయి, వింటున్నంతసేపు బాగానే ఉంటుంది, అంటున్నంతసేపు కూడా బాగానే ఉంటుంది. ఒక సంస్కృతంలో ఒక ప్రావెర్బ్ ఉంది, ఉపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాయాహ అంటారు. అంటే ఒకళ్ళకు ఉపదేశం ఇచ్చేటప్పుడు అంటే ఏముందండి, అంతా క్షణభంగురమే, అన్ని కట్టుకుపోతామా ఏంటి, మోసుకుపోతామా ఏంటి, ఈ మాటలన్నీ కూడా ఎక్కువ ఎక్కడ వింటుంటాం తెలుసా? ఒకటి ప్రథమమే అనుకోండి, ఫస్ట్ ప్రయారిటీనే బిజినెస్లు చేసేవాళ్ళు. అంటే వాళ్ళకి లాభం పొందడం కోసం, వాళ్ళు లాభం పొందడాని కోసం ఎదుటి వాళ్ళకి ఏ విధకు మోసుకుపోతామా ఏంటండి, నేను చెప్పేదంతా కరెక్టేనండి అని ఒక నమ్మించే ప్రయత్నంలో భాగంగా ఎక్కువ చెప్తుంటారు. వాస్తవానికి ఆధ్యాత్మికవాదులు లేకపోతే ప్రవచనకర్తలు అని అనుకుంటారా, వాస్తవానికి వాళ్ళే తక్కువ చెప్తారు, వీళ్ళే ఎక్కువ చెప్తుంటారు క్షణభంగురం అన్నమాట. అంటే రెండు రకాలుగా ఆలోచించాలి మనం ఎప్పుడూ కూడా. అంటే అత్యాశతోటి వాడిది మనమే తీసుకోవాలి, వీడిది మనమే తీసుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఛీ ఉండిపోయే వాళ్ళం కట్టుకుపోతామా ఏంటి, ఇలా మోసం చేయకూడదు అనేటటువంటి భావన కలిగి ఉండాలి. అలాగే మంచి పనులు చేసేటప్పుడు ఎలా ఆలోచించాలి? అలాగే అంటే ఏ క్షణమైనా మనం వెళ్ళిపోవచ్చు, బుడగలాంటిది మన జీవితం, కాబట్టి ఉన్నంతలో మంచి మంచి పనులు చేసేయాలి అని ఆలోచించాలి. ఇలాగా ఆ జ్ఞానాన్ని ఆర్జించేటటువంటి సమయంలో ఆ క్షణభంగురమే అయినా కూడా ఎంతో పెద్ద జీవితం కాబట్టి చరితార్థం చేసుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి అని ఆలోచించాలి. సరే, అసలు విషయానికి వద్దాం. ఈ చిన్న జీవితంలో చాలా చిన్న చిన్న విషయాలనే మనం మరిచిపోయి పెద్ద పెద్ద అశాంతులను మనం తెచ్చుకొని తక్క మిక్క పడిపోతుంటాం అన్నమాట. వాటిల్లో ప్రధానంగా నాకున్న అబ్జర్వేషన్లో నేను గమనించింది, ఒక మనిషిని ఒక మనిషిలాగా మానవత్వంతో చూడకపోవటం, సాటి మనిషిగా గుర్తించకపోవటం, ఒక సాత్వికమైనటువంటి పలకరింపు లేకపోవడం. ఏ మనిషి మరొక మనిషిని పలకరించడం అనేది మర్చిపోయాడు పూర్తిగా.
ఒక ఏం కోరుకుంటాడండి ప్రతి ఒక్కడు? ఈ యొక్క మనిషి ఎదురు కనిపించగానే చక్కగా పలకరించాలి, నవ్వుతూ పలకరించాలి, యోగక్షేమాలు కనుక్కోవాలి. కనుక్కోవాలంటే ఇన్ఫర్మేషన్ లాగడం కాదండి. ఈ మధ్యకాలంలో బాగా అది తయారైపోయింది. ప్రతి ఒక్కడికి కూడా వాడి సంగతి వదిలేసి పక్కవాడి ఇన్ఫర్మేషన్లు కావాలి. ఆ కేటగిరీ తోటి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మనిషి కనిపించటం పాపం, మొత్తం స్క్రూ పెట్టి లాగేసినట్టుగా స్ట్రా పెట్టి లాగుతుంటారు చూసారు జ్యూస్, అలాగ లాగేస్తుంటారు. మొత్తం ఇన్ఫర్మేషన్, ఏం కొన్నారు, ఏం అమ్మారు, ఏమైంది, పిల్లలకి ఏమైంది, పెద్దలకి ఏమైంది, కోడలు ఏమంటుంది, అల్లుడు ఏమంటున్నాడు, మొత్తం వీళ్ళ ఇన్ఫర్మేషన్లు పుట్టు పూర్వోత్తరాల నుంచి మొత్తం వాళ్ళ దగ్గర కక్కాల్సిందే. ఈ స్వభావం తగ్గించుకోండి. వద్దు, మనది మనం బాగా చూసుకుంటే చాలు, పక్కవాడి మనకి ఎందుకండి అసలు కదా, లేనిపోని బరువు. అయితే పలకరింపు అంటే ఎలా ఉండాలంటే, మనం ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడితే ఎదుటివాడి యొక్క కష్టం మనకి తెలియకపోయినా కూడా అదేమిటో వాడు దాని నుంచి స్వాంతన పొందగలగాలి, హాయిగా ఉండాలన్నమాట. అబ్బా, వీడితో రెండు నిమిషాలు మాట్లాడితే తృప్తిగా ఉంటుంది అని అనిపించాలన్నమాట వాడికి. అంటే దీని చాలా చిన్న విషయమే కానివ్వండి, దీనివల్ల చాలా పెద్ద పెద్ద లాభాలు ఉంటాయన్నమాట. ఇంకా ఇంకెక్కువ రిజల్ట్ సీనియర్ సిటిజన్స్ విషయంలో. సీనియర్ సిటిజన్స్, పెద్దవాళ్ళు, మన ఇంటి ఎదురుగుండేవాళ్ళు, పక్కన ఉండేవాళ్ళు, ఇంకెక్కడో వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళకి అన్నీ ఉంటాయి. అంటే పెద్ద ఇంకేం ఉండదు, అంటే తిన్నా కూడా అరగనేటువంటి శక్తి ఉంటుంది కదండి, తిని అరాయించుకోలేరు. అలాంటి ఒక వయో వయస్సులో ఒక మనిషి వచ్చి కాసేపు మాట్లాడితే బాగుండు, పలకరిస్తే బాగుండు అని అనుకుంటారు. ఎంత ప్రేమబడి తాను ఒక మంచి చీర కొనుక్కోకుండా, తాను ఒక మంచి చోటికి ఎక్స్కర్షన్లని పిక్నిక్లని వెళ్లకుండా, ఆటోకి ఎక్కువ డబ్బులా రిక్షాకి ఎక్కువ డబ్బులా అని పదిసార్లు బేరమాడి డబ్బులు ఖర్చు పెట్టినటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా కదండి. అలాగే కొద్దిగే కదా, అరఫర్లాంగ్ దూరమే కదా, అయితే అయిందిలే బరువులు మోద్దాం దీనికోసం అని చెప్పి మళ్ళీ ఆటో కట్టుకుంటామా అని పిల్లలింటికి వచ్చేటప్పుడు చెమటలు కక్కుకుంటూ రెండు చేతులతోటి రెండు చేతులతోటి ఐదు బ్యాగులు కదా, ఇక్కడోటేసుకొని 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 మోసుకొచ్చే తండ్రులు ఎంతమంది రండి. వాళ్ళందరి త్యాగం, వాళ్ళందరి యొక్క ఆ కాంప్రమైజింగ్ ఏంటో తెలుసా? బిడ్డలకి ఏదో ఇంకొంత ఇద్దామని కదా. అది అర్థం చేసుకోలేని బిడ్డలు పెద్దయ్యాక భార్య అనుగ్రహం ఎక్కడ తక్కువైపోతుందో అని తల్లిదండ్రులను చులకనగా చూడడం, తల్లిదండ్రులను చీత్కరించుకోవటం, తల్లిదండ్రుల మీద కేసులు పెట్టడం, తల్లిదండ్రులను దుర్భాషలాడడం, తల్లిదండ్రులను అందరిలో తక్కువ చేయటం, ఇవన్నీ చేస్తుంటారు.
ఇలాంటి తల్లిదండ్రుల్ని మనం ఈ సమాజంలో మన దురదృష్టం కొద్దీ ఎక్కువ మందిని చూస్తున్నాం. కాబట్టి వాళ్ళు మీ తల్లిదండ్రులా, పక్క వాళ్ళ తల్లిదండ్రులా అనేది మర్చిపోండి. ఎవరికైనా తల్లిదండ్రులే కదా! కాబట్టి వాళ్ళతోని కాస్త సమయాన్ని కేటాయించండి. ఆ ఒక్క క్షణంలో మీరు మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళ అనుభవాలు పంచుకుంటూనో, లేకపోతే చాదస్తం అనుకోండి, పిచ్చి అనుకోండి, అనుభవాలు అనుకోండి, ఏదైనా పర్వాలేదు. కానీ వాటిని ఎప్పుడైతే మీరు వింటూ వాళ్ళకి స్వాంతన కలిగిస్తూ నేనున్నాను, ఏమన్నా ఇబ్బంది అయినా ఈ పిల్లాడికి ఫోన్ చేయాలి, లేకపోతే ఈ అమ్మాయికి ఫోన్ చేయాలని అనిపించగలగాలి. నిస్వార్థంగా అలాగా మన ప్రేమని పలకరింపు రూపంలో ఇవ్వాలి. పలకరింపు వల్ల పెద్ద పెద్ద డాక్టర్లు నయం చేయలేనన్ని రోగాలన్నీ కూడా మీ పలకరింపు వల్ల తగ్గుతాయంటే మీరు నమ్మగలరా? ఇది నిజం. ఇది సత్యంగా నిజం. కాబట్టి నవగ్రహాల్లాగా ఉండద్దు ఇప్పుడు కూడా. నవగ్రహాలు చూసారు గుళ్ళో, ఏ గ్రహం ఇంకో గ్రహం మొహం వైపు చూడదు. ఒకసారి గుర్తెచ్చుకోండి, ఈసారి ఆలయానికి వెళ్ళినప్పుడు పరీక్ష చూడండి. తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదా, మనం ప్రదక్షిణలు చేస్తుంటాం. ఏ ఒక్క గ్రహం యొక్క ముఖము ఇంకొక గ్రహాన్ని చూడదు. ఇది అంటే ఒకరి మొహం ఒకళ్ళు చూసుకోకుండా అని. మన అపార్ట్మెంట్లలో, మన బ్లాక్లలో ఇలాగే కదా, ఎవడంటే ఎవడికి పడదు. ఏమిటో మరి అది చిత్రం. కాబట్టి అలా కాకుండా మనం మనం కనిపించగానే ఒక పలకరింపు, ఒక చిరునవ్వు, ఒక ఆనందము పక్కవాడి యొక్క ముఖంలో, హృదయంలో వెళ్ళి విరియకలగాలి. అదే మన జీవితానికి సార్థక్యం. సో ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరినైనా సరే వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్ చక్కగా నవ్వుతూ పలకరించండి, ఆనందాన్ని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి. ఇవే మీకు పెద్ద ఆశీర్వాదాలుగా ఈ ప్రకృతి మళ్ళా తిరిగి మీకు ఇస్తుంది. ఇది సత్యం. కాబట్టి ప్రకృతి ఇస్తుంది కాబట్టి నేను చేస్తాను కాదు, నేను చెయ్యటం వల్ల ఎదుటివాడికి ఆనందం కలుగుతుంది అని చేయండి. నాకు ఆనందం కలగాలి, నాకు ప్రయోజనం కలగాలి అని చేయొద్దు. ఎదుటివారికి ఆనందం కలుగుతుంది అని చేయండి. తప్పకుండా సకల దేవత ఆశీర్వాదం, సకల ప్రకృతి శక్తుల యొక్క ఆశీర్వాదం మనకి లభిస్తుంది. జై శ్రీకృష్ణ.